అనంతపురం జిల్లాలో ఇటీవల నాలుగు చోట్ల ఏటీఎం కేంద్రాల్లో చోరీలు జరిగాయి. ఈ నేపథ్యంలో జిల్లాలో గతంలో ఎస్పీగా కేవీ మురళీకృష్ణ కొన్ని రోజులకే బదిలీ కావడంతో మళ్లీ నూతన జిల్లా ఎస్పీ జగదీష్ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ కేసును ఛేదించాలని పోలీసు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ క్రమంలో డీఎస్పీ టీవీవీ ప్రతాప్ ఆధ్వర్యంలో సీఐలు ఇస్మాయిల్, ప్రతాప్ రెడ్డి, శ్రీధర్, శివరాముడు, షేక్ జాకీర్, కనుమూరు సాయినాథ్, ఎస్ఐలు నాగమధు, గౌస్ బాషా, రాజశేఖర్ రెడ్డిల ఆధ్వర్యంలో head constable Shivaiah, Mallikarjuna, Nagaraju, constable Ranjith Das, Asif Prasad, Anil, Farooq, Balu, Obulesu, వెంకటరమణలు ప్రత్యేక బృందాలుగా ఏర్పడి ఈ ముఠాల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఈ క్రమంలో పక్కా రాబడిన సమాచారంతో ఐదుగురి ముఠాను అనంతపురం కక్కలపల్లి సర్వీస్ రోడ్డు పక్కన చెట్ల పొదల వద్ద అరెస్టు చేశారు. వీరంతా కలిసి అనంతపురంలో మరో ఏటీఎం కేంద్రంలో చోరీకి పాల్పడాలని కుట్ర పన్ని వెళ్తున్న క్రమంలో పోలీసులకు చిక్కడంతో కుట్ర భగ్నమైంది. ఈ సమాచారం రాష్ట్ర డీజీపీ అభినందన. ఈ అంతర్రాష్ట్ర హర్యానా దొంగల ముఠాను చాకచక్యంగా పట్టుకున్న అనంతపురం నాలుగో పట్న inspector K Sainath, C C S C I Ismail బృందాన్ని రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావు అభినందించారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ టీవీవీ ప్రతాప్ ఆధ్వర్యంలో సీఐలు సాయినాథ్, ప్రతాప్ రెడ్డి, ఇస్మాయిల్, శ్రీధర్, శివరాముడు, షేక్ జాకీర్, ఎస్ఐలు నాగమధు, గౌస్ బాషా, రాజశేఖర్ రెడ్డిల ఆధ్వర్యంలో head constable Shivaiah, Mallikarjuna, Nagaraju, constable Ranjith Das, Asif Prasad, Anil, Farooq, Balu, Obulesu, Venkataramana సేవను ప్రశంసించారు.
Good morning all. So మీ అందరికీ తెలిసినట్టు ఈ మంత్ బిగినింగ్లో మన దగ్గర ఒక రెండు ఏటీఎం అఫెన్సెస్ జరిగి ఉన్నాయి. సో దీంట్లో ఆ, ఐదుగురు హర్యానాకి చెందినటువంటి అక్యూజ్ని మనము అరెస్ట్ చేయడం జరిగింది. అండ్ ఇంకొక సెవెన్ మెంబర్స్ అక్యూజ్డ్ ఇదే అఫెన్స్లో మనకి ఇంకా అబ్స్కాండింగ్ కూడా ఉన్నారు, అరెస్ట్ చేయాల్సినది పెండింగ్ కూడా ఉంది. అండ్ వాళ్ళ ఆ, దగ్గర నుంచి మనం ఒక లారీ, ఈ చోరీలకు ఉపయోగించేటటువంటి gas cylinders, cutters and rods ఇలాంటివన్నీ కూడా రికవర్ చేయడం జరిగింది. అది కాకుండా యాజ్ పార్ట్ ఆఫ్ ప్రాపర్టీ ఒక టూ ల్యాక్స్ క్యాష్ కూడా వాళ్ళ దగ్గర నుంచి ఆ, మనము రికవరీ చేసి ఉన్నాము. సో టోటల్గా మన దగ్గర వచ్చేసరికి దాదాపుగా ముప్పై రెండు లక్షలంత ప్రాపర్టీ లాస్ జరిగితే మనము టూ ల్యాక్స్ వరకు రికవర్ చేయగలిగాము. సో ఈ గ్యాంగ్ ఏముంది, ఈ గ్యాంగ్ ఆంధ్ర ఆ, ఆంధ్రాలో ఆ, చిత్తూరులో కూడా రీసెంట్గా ఒక అఫెన్స్ జరిగే ఉంది, అది మీ అందరికీ తెలుసు అనుకుంటున్నాను. సో ఇది కాకుండా పక్క రాష్ట్రాల్లో కూడా, కర్ణాటకలో కూడా వీళ్ళు కంటిన్యూస్గా ఇదే ఆ, రీత్యా అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అవుతున్నారు. So almost seventy five lakhs so far వీళ్ళు ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ అయినటువంటి కేసెస్లో థెఫ్ట్ చేసిన టోటల్ అమౌంట్ అది. దీంట్లో మనకు ఇంపార్టెంట్గా రాబిన్ అండ్ సలీం వీళ్ళు ఇంపార్టెంట్ మెయిన్ మాస్టర్ మైండ్ కింద వీళ్ళు పనిచేస్తూ ఉంటారు. సో ఈ లారీస్ అది లోడ్ తీసుకొచ్చినప్పుడు హైవేస్కి ఆనుకొని ఎక్కడ సెక్యూరిటీ ప్రికాషన్స్ ఎక్కువ తీసుకొని ఉండరు, కెమెరాస్ ఉండక ఉంటాయి, లేదంటే సెక్యూరిటీ గార్డ్స్ లేక ఉంటారు. సో ఇలాంటి ఏరియాస్ మీద ఫోకస్ చేసి అలాంటి ఏటీఎమ్స్ని వీళ్ళు రెక్కీ చేసుకొని early hours and beginning of the month ఈ టైంలో కొద్దిగా అమౌంట్ అది ఎక్కువ డిపాజిట్ చేసి ఉంటారు కాబట్టి, so beginning of the month first week టైంలో eleven to one, eleven to three ఈ టైంలో కొద్దిగా టార్గెట్ చేసి సెక్యూరిటీ తక్కువ ఉన్నటువంటి ఏటీఎమ్స్ మీద టార్గెట్ చేసి చేయడం జరుగుతుంది. సో దీని గురించి మన తరపు నుంచి, అనంతపూర్ జిల్లా పోలీస్ తరపు నుంచి మా ప్రిడెసెసర్ మురళీకృష్ణ సార్ ఉన్నప్పుడు కూడా ఒక టీమ్స్ కింద ఫామ్ చేసి అప్పటి నుంచి టౌన్ డిఎస్పీ గారు and fourth town C Is and ఈ సిఐ గారికి ముందు ఉన్న ఫోర్త్ టౌన్ సిఐ గారు అండ్ సిఐసిసిఎస్ వీళ్ళందరూ కూడా they form teams and మొత్తం team standing behind me. So అందరూ కూడా they work hard and ఆ టీమ్స్ ఎఫర్ట్స్ వల్ల we could able to trace the gang, complete gang trace చేసి ఉన్నాము. దాంట్లో ఫైవ్ మెంబర్స్ని so far we have arrested. So that's it from my side. And దీని గురించి, ఈ అఫెన్సెస్ గురించి పోలీస్ తరపు నుంచి we have increase the night beats and patrolling system. So మన జిల్లాలో ఉన్నటువంటి అన్ని ఎక్కడెక్కడ సీసీటీవీస్ ఉన్నాయి అవన్నీ కూడా మ్యాప్ చేయడం జరుగుతుంది. దాంట్లో ఎంతవరకు కెమెరాస్ అవైలబిలిటీ ఉన్నాయి, ఎటువంటి సెక్యూరిటీ ప్రికాషన్స్ తీసుకుంటూ ఉన్నారు, ఇంకా దాంట్లో ఇంకా సెక్యూరిటీ ఏ రకంగా మనము ఎన్హాన్స్ చేయగలుగుతాము, దాంట్లో అలారం సిస్టమ్ ఎలాగా ఉంది, సో ఇవన్నీ ఆస్పెక్ట్స్ మీద ఆస్పెక్ట్స్ మీద కూడా మనము కంటిన్యూస్గా వర్కౌట్ చేస్తూ ఉన్నాము. అండ్ will ensure ఇంకా ఫర్దర్గా ఇలాంటి కేసెస్ జరగకుండా తీసుకోవాల్సిన ప్రికాషన్స్ మీద కూడా we are working out and will ensure no such offences repeat in future. Thank you. మీ తరపు నుంచి ఏదైనా ఇలా డ్రైవ్ వేరు మొత్తం ప్రాపర్టీని వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ మ్యూల్ అకౌంట్స్ కింద ట్రాన్స్ఫర్ చేసుకుని అది స్మాల్ స్మాల్ అమౌంట్స్ కింద ఇలాగ డిస్పర్స్ చేసేస్తుంటారు. So you'll be surprised to know this the first time anybody is recovering amount from them. So far ఈ సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ ఎంత వాళ్ళు చేసిన అఫెన్సెస్లో ఇప్పటిదాకా ఎక్కడ కూడా ఏటీఎం థెఫ్ట్ అయ్యింది అంటే అఫెన్సెస్లో రికవరీ జరగదు. So with great difficulty we could able to do two lakhs. It's success story in fact. So far zero recovery జరిగింది ఎక్కడ కూడా.